ఒకప్పుడు నటీమణులు తన కట్టుబట్టుతో, అలాగే తన యాక్టింగ్తో, తన చక్కని నటనతో అందరినీ అలరించేవారు. ఇప్పటి హీరోయిన్స్ అయితే ఖచ్చితంగా గ్లామర్ షోతో కనిపించవలసిందే. అయితే అవకాశాల కోసం ఎంతటి గ్లామర్ షోకైనా ఇష్టపడుతున్నారు. అలాగే బాలీవుడ్లో ఒక స్టార్ హీరోయిన్ చేసిన వింత పనికి అందరూ ఆశ్చర్యపోతున్నారు నెటిజన్లు. ఇక స్టార్ హీరోయిన్ అయిన ప్రియాంక చోప్రా సోషల్ మీడియాలో వార్తల్లో ఎక్కువగా నిలవడం కోసం అనేక గ్లామర్ షో ఫోటోలు చేస్తూనే ఉంది. అయితే తనకంటే పదేళ్ళు పెద్ద అయిన ఒక నిఖిల్ జాన్ పెళ్లి చేసుకుని అనేక వార్తల్లో నిలిచిందని చెప్పాలి. ఈ మధ్య తన బేబీని కూడా పరిచయం చేస్తూ అందరినీ షాక్కు గురి చేసింది. ఈ మధ్య మీడియా ముందు బ్లౌజ్ లేకుండా పిచ్చి గంతులు వేసిన ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అయితే ప్రియాంక చోప్రా చేసిన ఆ వీడియో చూసిన అందరూ ఫైర్ అవుతున్నారు, నెటిజన్లు అందరూ ఫైర్ అవుతున్నారని చెప్పాలి. ప్రియాంక చోప్రా చేసిన ఆ ఫోటో షూట్పై నెటిజన్లు అందరూ ఫైర్ అవుతున్నారు అని చెప్పాలి. సోషల్ మీడియా ఈ వీడియో అయితే ఇప్పుడు ప్రస్తుతం వైరల్గా మారింది.